ఇక పోలింగ్ అంతా అయిపోయి ఆ తర్వాత రేపు 1వ తారీఖు నాడు ఎగ్జిట్ పోల్స్ కూడా సమయం సిద్ధమవుతుంది. ఇంకా దీనికోసం మళ్ళీ ఇటు వైసీపీ అటు టీడీపీ లెక్కింపు ఆ తర్వాత పరిణామాలు వాటికి సిద్ధమవుతున్నారు. అధికార పార్టీగా ఉన్నటువంటి వైసీపీ ప్రధాన కార్యదర్శి అలాగే ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు మాట్లాడారు. అంటే లెక్కింపు అనేది చాలా పకడ్బందీగా చేయాలి. ఒకటేమో మనం ఎలాగో గెలుస్తున్నాము అని ఒక గట్టి విశ్వాసం మళ్ళీ వెలిబుచ్చటం, మనం గెలుస్తున్నాము, 9వ తారీఖున ప్రమాణ స్వీకారం ఉంటుంది, ఇంక ఇందులో ఏమీ సందేహాలు లేవు, ఆ గెలవడం కూడా బ్రహ్మాండంగా గెలుస్తున్నాము. కానీ ఈ మిగిలిన ఈ సమయంలో మన మీద తెలుగుదేశం వాళ్ళు రకరకాల ఎత్తుగడలు వ్యూహాలతో మానసిక ఒత్తిడి లేకపోతే ఇవన్నీ తీసుకొస్తారు, దానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదు అన్నది ఆయన ప్రధానమైన మాట. ఇంకోటి, లెక్కింపు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలింగ్ ఉదాహరణకు పోల్ మేనేజ్మెంట్ వైసీపీ వాళ్ళు బాగా చేశారు అన్నమాట అందరి నుంచి కూడా వినిపిస్తుంది. అది పోల్ మేనేజ్మెంట్ అంటే ఇంక అన్ని రకాల విషయాలు. ఇప్పుడు సాయంత్రం తర్వాత ఓటింగ్ చాలా ఎక్కువ జరిగిందంటే అప్పుడు మళ్ళీ తీసుకొచ్చాము మా అభిమానులను, మా ఓటర్లను అని కూడా వాళ్ళు అంటున్నారు. ఇవన్నీ అందుకనే వాళ్ళు చాలా విశ్వాసంగా ఉన్నారు. ఒక 150 పైన వస్తాయని జగన్ గతసారి కంటే ఎక్కువ వస్తాయని ముఖ్యమంత్రి చెప్పడము, అదేమో కాదు కాకపోయినా 120 వరకు వస్తాయి, 130 ఇట్లా రకరకాల లెక్కలు ఉన్నాయి. కానీ మొత్తానికి గెలుస్తాము అనే ఒక విశ్వాసం, ఆ ప్రకటన సూచన వైసీపీ వాళ్ళ నుంచి వస్తున్నాయి. అలాంటి సమయంలో రామ్ సజ్జల ఈరోజు మాట్లాడుతూ, అది దాదాపు ఓపెన్ మీటింగే, వాళ్ళ ఏజెంట్లుగా ఎవరిని నమోదు చేయాలి, బాగా నమ్మకస్తులైన వాళ్ళనే మనం ఏజెంట్లుగా, కౌంటింగ్ ఏజెంట్లుగా పెట్టుకోవాలి. రెండో, చాలా అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి తేడాలు రాకుండా చూడాలి అని. ఆయన ప్రధానంగా చెప్పేది ఏమంటే, టీడీపీ వాళ్ళు రకరకాలైనటువంటి అభ్యంతరాలు లేకపోతే ఏవేవో పేచీలు పెట్టి మొత్తం ప్రక్రియను కొంచెం డైవర్ట్ చేయడానికి లేకపోతే గజిబిజి చేయడానికి, తికమక పెట్టడానికి ప్రయత్నిస్తారు. మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం సందేహం వచ్చినా మీరు సందేహం దానికి అభ్యంతరం పెట్టాలి. అసలు దీనికి రూల్ ఉంటుందా లేదా, చట్టం ఒప్పుకుంటుందా లేదా, అలాంటి మీమాంసలు అలాంటి తర్జన భర్జనలో మీరే పడి మీకు సందేహం వచ్చినప్పుడు దాన్ని ప్రశ్నించకుండా ఉండకండి అని సజ్జల ఇక్కడ ప్రధానంగా చెప్పేదేమంటే, టీడీపీ వాళ్ళు ఉన్నవి లేనివి చాలా విషయాలు అభ్యంతరాలు పెడుతున్నారు. వాళ్ళు రోజు వాళ్ళకు విజయం మీద నమ్మకం లేదు కాబట్టి మన మీద మనమేదో చేస్తామని ఎన్నికల సంఘానికి రోజు ఫిర్యాదులు చేసి ఒక వాతావరణాన్ని వివాదాస్పదం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏమాత్రం సంకోచించకుండా మీకు తేడా అనిపిస్తే, లేకపోతే మీరు దీన్ని చెప్పదగింది, ఇది అభ్యంతరం పెట్టగలిగింది అని అనిపిస్తే మీరు వెంటనే అభ్యంతరం పెట్టేయండి. ఆ నిబంధనలు ఒప్పుకుంటాయా లేదా వద్దు, మీరు సందేహిస్తుంటే వాళ్ళు అడ్వాన్స్ అయిపోతారు, అప్పుడు మనం డిఫెన్స్లో పడిపోతాము. కాబట్టి అదేం వద్దు, మీరు దూసుకుపోండి, మన ప్రయోజనాల కోసం మన వాటి కోసం మీరు ఏదైనా చేయండి, కేవలం నియమ నిబంధనలే పట్టుకొని వేలాడక్కర్లేదని. మొత్తానికి సజ్జలు చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఎందుకు చేయాలంటే అవతలాలు చేస్తారు కాబట్టి. అంటే ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ విషయంలో కానీ మాచర్ల విషయంలో కానీ ఇలాంటి వాళ్ళు చాలా చేశారు, వాళ్ళే చేసి మళ్ళీ వాళ్ళే ప్రచారంలో పెడుతున్నారు, మనమేమో వెనకబడిపోతున్నాము. కాబట్టి మీరు అంటే ఏజెంట్లుగా వచ్చేవాళ్ళు, పార్టీకి సంబంధించి నమ్మకంగా ఉండి ఏజెంట్లుగా నియమించబడేవాళ్ళు ఏమాత్రం వెనకాడకూడదు అని చెప్పి ఆయన గట్టిగా చెప్తూ ఉన్నారు. అంటే వైసీపీ మేము విశాఖలో ప్రమాణ స్వీకారం 9వ తారీఖున చేస్తాము అని ఇదంతా కూడా నేను కూడా అన్నాను, ఒక టెంపో పెంచడానికి అంటున్నారని. కానీ కాదు, మేము బ్రహ్మాండం గెలుస్తాం కాబట్టి ఇవన్నీ చేస్తున్నాం, దానికి సిద్ధమవుతున్నాం, మాకేమాత్రం సంకోచం లేదు అనే ఒక సంకేతం ఇవ్వడము, దాంతోపాటు తటపటాయింపులతో లేకపోతే శశభిషలతో అవతలాళ్ళకు అడ్వాంటేజ్ ఇవ్వకండి, మీరే అడ్వాన్స్ అవ్వండి అన్నది సజ్జల ఇక్కడ చెప్పే కీలకమైంది. దీనికి తగినట్టే కౌంటింగ్ ఏజెంట్లుగా సెలెక్ట్ అవ్వటం ఇదంతా ఒకటైతే, అటువైపున ఎన్నికల సంఘం మీద కూడా వాళ్ళ ఫిర్యాదులు కొనసాగుతున్నాయి. నిన్న నేను చెప్పాను కదా, ఒకటేమో ఆ మాచర్లలో ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది, ఆ మిగతా చోట్ల ఫోటోలు ఏమయ్యాయి, అలాగే ఈ పాల్వాయి గేట్ అనే ఈ పోలింగ్ స్టేషన్లో కూడా మీరు ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియోనే ఎందుకు విడుదల చేశారు, దానికి ముందు వెనక జరిగినటువంటి ఘటనలు, మా మీద జరిగిన దాడులు, ఘర్షణలు ఇవన్నీ ఎందుకు విడుదల చేయలేదు, కాబట్టి ఈ పోలింగ్ స్టేషన్కి సంబంధించి పూర్తి చిత్రం మీరు విడుదల చేయాలి, అలాగే ఇతర చోట్ల మిగిలిన 9 చోట్ల ధ్వంసమయ్యాయి అంటున్నారు కాబట్టి అది కూడా విడుదల చేయాలి అని దాని మీద. పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఎన్నికల సంఘం అంటే ముఖ్యంగా రాష్ట్ర ఎన్నికల అధికారి మీనా ఇచ్చిన ఉత్తర్వులు చాలా వివాదాస్పదంగా ఉన్నాయని వీళ్ళు నిన్ననే అభ్యంతరం పెట్టారు. అంటే సంతకం పెట్టాలి పోస్టల్ బ్యాలెట్ మీద, సంబంధిత ఒక గజిటెడ్ అధికారి దాన్ని ఆథరైజ్ చేస్తూ సంతకం పెట్టాలి, సంతకం పెట్టి డెసిగ్నేషన్ రాయాలి, ఆ తర్వాత తన స్టాంపు కూడా వేయాలి. ఈ విషయంలో ఒకవేళ స్టాంపు వేయకపోయినా సంతకం కనుక అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్, అక్కడ స్థానికంగా ఎన్నికల అధికారి ఎవరున్నారో వాళ్ళు కనుక ఓకే చేస్తే ఈ పోస్టల్ బ్యాలెట్ మీద ఉన్న అధికారి ఆఫీసర్ సంతకము అక్కడ ఆర్ఓ అది పోలింగ్ కౌంటింగ్ ఆఫీసర్ చెక్ చేసేది, ఇవి రెండు కనుక కలిస్తే దాన్ని అనుమతించాలి అనే మాట మీనా ఇచ్చినటువంటి ఆయన మొదట మౌఖికంగా చెప్పారు, తర్వాత ఉత్తర్వులు పంపిస్తామన్నారు. నిన్నటి వరకు పంపించలేదు, ఈరోజు పంపించారేమో అని అంటున్నారు. దీనికి వైసీపీ వాళ్ళు చాలా అభ్యంతరం పెడుతున్నారు. ఆ హడావుడిలో ఆ తొక్కిసలాటలో 5 లక్షల ఓట్లు పోస్టల్ బ్యాలెట్ ఉన్నప్పుడు ఆ సంతకాన్ని వ్యక్తిగతంగా అంటే ఏమనాలి, మనిషిగా మాన్యువల్గా పోల్చి చూస్తే చాలా సమస్యలు వస్తాయి. అందుకని స్టాంప్ ఉండడం అనేది తప్పనిసరి. స్టాంప్ ఉండాలి అని జాతీయ స్థాయిలో ఎన్నికల సంఘం చెప్తూ ఉంటే రాష్ట్ర ఎన్నికల అధికారి దీన్ని ఏ విధంగా మినహాయిస్తాడు, కాబట్టి దీన్ని మేము ఒప్పుకోము అని వాళ్ళు నిన్న వెళ్ళి అభ్యంతరం చెప్పొచ్చారు. ఇలా చేయొచ్చు, స్టాంపు లేకపోయినా సంతకం ఉంటే చాలు అన్నది తెలుగుదేశం వాళ్ళు చెప్పింది మీరు వింటున్నారు. అసలు మీరు అంపైర్లాగా వ్యవహరించడం లేదు, మధ్యవర్తిలాగా లేదా పెద్ద మనిషిలాగా కాకుండా తెలుగుదేశం పార్టీకి ప్రయోజనం కలిగే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు అన్నది సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. అలాగే పేర్ని నాని లాంటి వాళ్ళు ఎన్నికల సంఘాన్ని కలిసి వచ్చిన తర్వాత మీడియాతో చెప్పారు, ఎన్నికల సంఘం పక్షపాత వైఖరితో ఉంది అనేది వైసీపీ వాళ్ళ యొక్క ఆరోపణ. దీనికి వాళ్ళు చెప్పే లాజిక్ ఏమంటే, చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఎన్నికల ప్రక్రియలో మనకు తోడ్పడతారు, మనకు సహాయపడతారు అని నమ్మకం ఉంది, అందుకోసమే వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాం, వాళ్ళకి ఏదో పెద్ద రాజకీయంగా బలం ఉందని మనకేదో చేస్తారని కాదు అని చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్పారు. కాబట్టి అదే ఇది, ఆయన అక్కడ పొత్తు పెట్టుకున్నందువల్ల ఇలా జరుగుతుంది. ఎన్డీఏ ఏర్పడక ముందు ఎన్నికల సంఘం వ్యవహరించే తీరు ఒక విధంగా ఉంది, తర్వాత ఇంకో విధంగా ఉందని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దాన్ని తగినట్టు చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు వాళ్ళ పార్టీ వాళ్ళతో జరిపిన టెలికాన్ఫరెన్స్లో మీరు మరిన్ని ఫిర్యాదులు పెట్టండి అని తమ వాళ్ళకి చెప్పడము, తను కూడా ఎన్నికల సంఘానికి డీజీపీకి లేఖలు రాయాలి అని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఈ కౌంటింగ్ అనే దశలో కూడా రెండు శిబిరాల మధ్య తీవ్రమైనటువంటి పోరాటం జరుగుతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి ఈ విషయాలను చెప్పడంతో పాటు వైసీపీ నాయకులు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు పంపించారు. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల అధికారి ఈ విధంగా సొంత నిబంధనలు పెట్టుకొని మీరు జాతీయ స్థాయిలో అమలు జరిపే వాటిని ఇక్కడ ఉల్లంఘిస్తున్నారు, కాబట్టి ఆయన మీద మీరు దాన్ని నిరోధించాలి, దాన్ని అడ్డుకోవాలి అని. నిన్నటి వరకేమో వీళ్ళు ఉత్తర్వులు ఓరల్గా చెప్పారు కానీ రిటర్న్గా పంపించలేదు. ఇది కింద ఏం గందరగోళం సృష్టిస్తుందో అంటే ఒకసారి అభ్యంతరం పెడితే మళ్ళీ మేము అభ్యంతరం పెడితే అదో గొడవకు దారితీస్తుంది అనేది వాళ్ళ ఫిర్యాదు. దానికి తగినట్టే తెలుగుదేశం ఇంకా కొత్తగా 2 లేఖలు రాయాలని వాళ్ళు కూడా నిర్ణయించారు. కాబట్టి ఈ పోటాపోటీగా జరిగే ఈ ప్రక్రియలో మరి ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? ప్రజలైతే మటుకు ఫలితం లెక్కింపు ప్రశాంతంగా జరిగి త్వరగా ఫలితం రావాలని చూస్తున్నారు. ఉత్కంఠ చాలా ఎక్కువగా ఉంది. మేము గ్యారంటీగా వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తామని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు కాబట్టి సజ్జలు ఈరోజు మాట్లాడినవి కూడా ఆ దిశలోనే ఉన్నాయి. మరి దీని మీద మళ్ళీ తెలుగుదేశం వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది, అలాగే ఎన్నికల సంఘం ఎలా స్పందిస్తుంది? ఒక్క మాట ఏంటంటే ఎన్నికల సంఘం అన్నిటికీ అతీతం, దాన్ని ఏమి విమర్శకు అతీతం అన్నటువంటి పరిస్థితి అయితే దేశంలో లేదు. ఎన్నికల సంఘం మీద సుప్రీంకోర్టులోనే కేసులు రావడం, అనేక తీర్పులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ అధికారుల బదిలీ, వాళ్ళ స్థానంలో బీజేపీ చెప్పిన వాళ్ళని నియమించడం అనేది విమర్శకు దారితీసింది. కాబట్టి విమర్శకు అవకాశం లేదని చెప్పలేము. కానీ అదే సమయంలో వివాదాలు పెంచుకోవటం కాకుండా ఈ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేట్టుగా చూడాల్సిన బాధ్యత ఉంది. ఏ పార్టీ ప్రయోజనాలు వాళ్ళు కాపాడుకోవచ్చు, కానీ అసలు ప్రక్రియకు విఘాతం కలగకుండా, ఆలస్యం కాకుండా చూడాలి.